శ్రీమాత్రే నమః. వారాహి దేవ్యై నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తులతూగుతూ ఉండాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే ఒక చక్కని మంత్రంతో మీ ముందుకు వచ్చానండి. రేపు మనకి అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి శుక్రవారం రోజున, అలాగే అద్భుతమైనటువంటి ఆకాశంలో వచ్చేటువంటి నెలవంకని చూస్తూ ఈ ఒక్క మంత్రాన్ని జపించారు అంటే ధన ఆకర్షణ అనేది పెరుగుతుంది, ధనం అనేది వర్షంలా కురుస్తుంది, ధన రాబడి అనేది పెరుగుతుందన్నమాట. అయితే ఈ మంత్రాన్ని మీరు ఎప్పుడు జపించాలి, ఎన్నిసార్లు జపించాలి అనేది మీకు వీడియోలో క్లియర్గా చెప్తానండి. మొదటిసారిగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. వీడియో స్కిప్ చేయకుండా మొత్తం పూర్తిగా చూడండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. వారాహి అమ్మకి చాలా ఇష్టమైన రోజుల్లో మంగళవారం, శుక్రవారం రోజులు అనేవి చాలా విశేషవంతమైనటువంటి రోజులన్నమాట. అలాంటి రోజుల్లోనే మనకి నెలవంక దర్శనం అనేది రావటం కూడా ఇంకా అద్భుతమైనటువంటి పరిహారాన్ని, అంటే అద్భుతమైనటువంటి అవకాశం వచ్చినట్లే. కాబట్టి ఇలాంటి అద్భుతమైనటువంటి రోజున మనం సాయంత్రం వేళ, అంటే మనకి ఆరు గంటల దగ్గర నుంచి నెలవంక అనేది కొద్ది సమయం మాత్రమే కనపడుతుందండి మొదటి రోజున. అందులోనూ అమ్మకి ఇష్టమైన శుక్రవారం రోజున కాబట్టి ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని కనుక మీరు నూట ఎనిమిది సార్లు జపించారు అంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుందన్నమాట. లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అందులోనూ ఇప్పుడు దసరా నవరాత్రి మహోత్సవాలలో భాగంగా మనం ప్రతిరోజు అమ్మవారికి పూజ అనేది చేస్తూ ఉంటామన్నమాట. అంటే ఈ అమ్మవారులందరూ కూడా మన ఇంట కొలువై ఉండటానికి, మన ఇంట్లో ఉండి మనల్ని రక్షించటానికి ఎంతో శ్రేయస్కరమైనటువంటి రోజులన్నమాట ఈ తొమ్మిది రోజులు కూడా. కాబట్టి అలాంటి రోజుల్లో మనకి ఇలాంటి అద్భుతమైన అవకాశం వచ్చినప్పుడు అస్సలు ఎవ్వరూ కూడా మిస్ చేసుకోవద్దండి. మీ యొక్క సమస్య ఏదైతే ఉందో అది తీరిపోవాలని దండం పెట్టుకుంటూ ఒక్క రూపాయి బిళ్ళని చేతిలో పట్టుకోండి. తరువాత మీరు నెలవంకని చూస్తూ స్క్రీన్ మీద ఇచ్చేటువంటి నెంబర్ ఈ యొక్క మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు అయితే జపించండి. మీ కోరిక అనేది ఖచ్చితంగా తీరుతుందనమాట. అయితే మంత్రాన్ని జపించి మీరు చెప్పుకోవటం అయిపోయిన తర్వాత ఆ రూపాయి బిళ్ళని ఎవరికైనా దానంగా ఇచ్చేయాలన్నమాట. ఎందుకంటే మనం ఎప్పుడైనా ఇంట్లో ఏదైనా చేసుకున్నప్పుడు పరిహారాలప్పుడు కూడా వాటిని దానంగా ఇస్తేనే మనకి మంచి ఫలితం అనేది వస్తుంది. మన స్వార్థానికి మనం ఉపయోగించుకోకూడదు ఎప్పుడూ కూడాను. కాబట్టి ఇప్పుడైతే మంత్రాన్ని స్క్రీన్ మీద ఇస్తానండి, ప్రతి ఒక్కళ్ళు కూడా గమనించండి.
చదవటానికి రావట్లేదనుకున్న వాళ్ళు కనీసం రాయండి. రాసి మీ తలగడ కింద పెట్టుకొని నిద్రించినట్లయితే ఇంకా ఫలితాలు అద్భుతంగా ఉంటాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా మిస్ అవ్వకుండా ఈ ఒక్క చిన్న పరిహారంతో ధన ధనయోగం కలిగి కుబేరులు అవుతారనమాట. ఓం క్లీం వారాహముఖి హ్రీం సిద్ధిస్వరూపిణి శ్రీం ధనవశంకరీ ధనం వర్షయ స్వాహ. విన్నారు కదండి మంత్రాన్ని. చాలా చక్కగా ఉండేటువంటి అమ్మవారి యొక్క బీజాక్షరాలతో కూడుకున్నటువంటి ఈ శక్తివంతమైనటువంటి మంత్రాన్ని జపించడం వలన మన యొక్క సమస్యలు అనేవి తీరిపోయి, ధనపరమైనటువంటి సమస్యలు అనేవి తీరిపోయి, ధనం అనేది మన ఇంట కొలువై ఉండి నిలువ ఉండి మనకి ఎంతో సంతోషాలని పంచిపెడుతుంది. స్వస్తి.